తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలోని శ్రీనివాసపురం కాలనీలో డీఎస్పీ చెంచుబాబు బృందం కార్డన్ సెర్చ్ నిర్వహించారు. జాతీయ రహదారికి సమీపంలో నూతనంగా ఏర్పాటైన కాలనీలో ఇతర రాష్ట్రాల ప్రజలు ఉన్నారని సమాచారంతో తనిఖీలు చేపట్టామని డీఎస్పీ తెలిపారు. నివాసాలలో ఉంటున్న వారి వివరాలు పరిశీలించి రికార్డులను తయారు చేశామని డీఎస్పీ అన్నారు. ఈ తనిఖీలలో టౌన్ సీఐ బాబీ, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉండేవాళ్ళు, అంతకన్నా పెద్దవాళ్ళు అవసరం లేదు. అర్థమైందా? తమిళనాడు, ఒరిస్సా అట్లాంటి వాళ్ళైతే ఎంతమంది అయినా పర్వాలేదు. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఏలుముద్రలు తీసుకుంటే మన దగ్గర డేటాబేస్లో రికార్డ్ అయ్యింది. ఎప్పుడైనా దొంగతనాలు జరిగి ఛాన్స్ చూస్తే టాలీ అయ్యింది. ఇది ఉద్దేశం. పెట్టాను పెద్ద ఆయన ఒక ఆయన మొత్తానికి ఇన్ఛార్జి పెడితే అసలు ఎవడు వస్తున్నాడు పోతున్నాడు చూసుకుంటారు, ఏమన్నా ఉంటే మంచి చెడ్డ ఉంటే చెబుతారు. అది చేస్తే కదా ఇల్లు కడతా ఉన్నారు, ఒక కాలనీ లేఅవుట్ డెవలప్ అవుతా ఉంది. దీంతో ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి గుర్తు తెలియని వాళ్ళు వచ్చి కొంతకాలం ఉండటం, ఇలా ఉంటున్నారు సస్పీషియస్ అని ఉన్న సమాచారంతో ఒక ఇల్లు చెక్ చేయడం జరిగింది, కార్డినెన్స్ సెట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇల్లులో ఒక 15-20 ఇల్లు మాత్రమే ఆక్యుపై అయ్యింది, మిగతా ఖాళీగా ఉంటున్నాయి. సో వాళ్ళందరి దగ్గర ఆధార్ కార్డు డేటా తీసుకోవడం జరిగింది. ఎవరైనా సరే కొత్త వ్యక్తులు, బయట వ్యక్తులు వచ్చి, ఎందుకంటే నేషనల్ హైవేకి దగ్గరగా ఉంది కాబట్టి, తమిళనాడుకు దగ్గరగా ఉంది కాబట్టి ఎవరైతే వాళ్ళు వచ్చి ఇక్కడ నేరాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి కొత్త వ్యక్తుల మీద ఒక నిఘా పెట్టాలన్న ఉద్దేశంతో ఈ కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి నాయుడుపేట టౌన్ సీఏ గారు, నాయుడుపేట రూరల్ సర్కిల్లో ఉండే ఎస్ఐలు, సిబ్బంది అంతా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో 2-3 వెహికల్స్ తప్పితే పెద్ద చెప్పుకోదగిన ఏం క్యాచెస్ కానీ ఏం జరగలేదు. కాబట్టి ఈ ప్రయత్నం అనేది కంటిన్యూస్గా నాయుడుపేట, సూళ్లూరుపేట పరిధిలో తప్పనిసరిగా ఇంకా చాలా ఎక్కువ చేయడం జరుగుతుంది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara Veedhi, Gudur. Phone number 9440456477.